Praise the Lord, హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. నాకు ఈ మధ్య ఒక సిస్టర్ కాల్ చేసి ఈ విధంగా మాట్లాడింది. అన్నయ్య, నా భర్త నన్ను చాలా టార్చర్ చేస్తున్నాడు. ప్రేమించి పెళ్లి చేసుకున్నాను, కానీ పెళ్లికి ముందు తను చెప్పిన మాటలు ఒకలా ఉన్నాయి, పెళ్ళైన తర్వాత తను నన్ను చూసే విధానం మరోలా ఉంది. ఇలా ఉంటారా మనుషులు, ఇంత మోసం చేస్తారా అని నా భర్తను చూసినప్పుడు నాకు అనిపిస్తుందని ఆ చెల్లి ఎంతో ఏడుస్తూ ఉంది. ఎంత భయంకరమైన పరిస్థితి అంటే, కనీసం పెళ్ళికి ముందు చెప్పిన ఆ మాటల్లో ఒక్కటి కూడా నెరవేర్చట్లేదు. పెళ్ళికి ముందు ఎన్నో మాటలు, బంగారం, I love you, నిన్ను అలా చూసుకుంటాను, ఇలా చూసుకుంటాను, నిన్ను పువ్వుల్లో పెట్టి చూసుకుంటాను, రాణిలా చూసుకుంటానని చెప్పి ఎన్నో మాటలు చెప్పాడని. కానీ పెళ్ళైన తర్వాత కనీసం నాతో మాట్లాడడానికి కూడా టైం స్పెండ్ చేయట్లేదు. అసలు ఇంత మారిపోతారా మనుషులు, నేను మోసపోయానని చెప్పి నాకు ఇప్పుడు అర్థమవుతుందని చెప్పి ఆ చెల్లి ఎంతో ఏడుస్తూ ఉంది. అండ్ తను చెప్పిన ఇంకొక మాట నాకు చాలా బాధ కలిగించింది. అదేంటంటే, మేము భార్యాభర్తలం కదా, మేము ఇలా గొడవలాడుకుంటున్నాం, ఇలా దెబ్బలాడుకుంటున్నాం అని బయట సమాజానికి తెలిస్తే ఎక్కడ మమ్మల్ని చులకనగా చూస్తారా అని కావాలనే సోషల్ మీడియాలో కలిసినట్టుగా ఫోటోలు పోస్ట్ చేస్తున్నాం, మేము బాగున్నట్టుగా ఆ స్టేటస్లు పెడుతున్నాం, మేము బాగున్నట్టుగా ఆ డిస్ప్లే పిక్చర్స్ పెడుతున్నాం, మేము బాగా కలిసిమెలిసి ఉన్నట్టుగా ఆ సోషల్ మీడియాలో మేము పోస్టులు చేస్తా ఉన్నాం. కానీ ఇంటర్నల్గా చాలా నలిగిపోతున్నాను, ఏం చేయాలో అర్థం కావట్లేదన్నయ్య, ఇంతలా మనుషులు ఎలా మారిపోతారన్నయ్య, నేను మోసపోయానన్నయ్య, నేను ప్రేమించిన దానికి ఈ రోజున ఎంత నష్టాన్ని అనుభవించి వస్తుంది. ఎవరి మాట వినకుండా ఆ రోజున ప్రేమించి పెళ్లి చేసుకున్నా, ఈ రోజున చాలా నష్టపోయాను, ఏడుస్తున్నాను అని బాధపడుతాను. ఎందుకు ఈ మాటలు నేను చెప్తున్నానంటే, తమ్ముడు చెల్లి, యవన కాలంలో ప్రేమ అని చెప్పే వాళ్ళు చాలామంది ఒక ఆకర్షణలో ఉండిపోతున్నారు, ఆ మాయలో ఉండిపోతున్నారు. ఆ టైంలో వాళ్ళు ఒకరికొకరు చాలా ప్రామిసులు చేసుకుంటున్నారు. నిన్ను అలా చూస్తాను, నిన్ను ఇలా చూస్తాను, మ్యారేజ్ అయిన తర్వాత మన లైఫ్ స్టైల్ ఎలా మార్చుకుందాం, మ్యారేజ్ అయిన తర్వాత మనం ఎట్లా ఉందాం అట్లా ఉందాం అని చెప్పి ఒక ఊహా ప్రపంచంలో వాళ్ళు ఆ టైంలో ఎన్నెన్నో ఊహించుకుంటున్నారు. కానీ ఫ్యాక్ట్ ఏంటంటే, మ్యారేజ్ అయిన తర్వాత అవన్నీ రివర్స్ అయిపోతున్నాయి. లవ్లో ఉన్నప్పుడు, రిలేషన్లో ఉన్నప్పుడు ఏవైతే వాళ్ళు ప్లాన్స్ వేసుకున్నారో దానికి క్వైట్ ఆపోజిట్గా మ్యారేజ్ అయిన తర్వాత పరిస్థితులు ఉన్నాయి. ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్, ఇంకా చాలా రకాల సమస్యలు, వాటి వల్ల వాళ్ళు ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నారు. అయితే నేను దేవుని సేవకుడిని మనవి చేసేది ఏంటంటే, ఈ మనుషులు ప్రేమలో ఉన్నప్పుడు ఒక మాట మాట్లాడతారు, పెళ్లి చేసుకున్న తర్వాత మరొక మాట్లాడతారు. కానీ యేసయ్య గొప్పతనం ఏంటంటే, ఆయన ఎల్లప్పుడూ మాట మీద ఉండేవాడై ఉన్నాడు, ఆయన మాట తప్పని వాడై ఉన్నాడు. మనుషుల ప్రేమ ఏదో రోజు మోసం చేస్తుంది, కానీ యేసయ్య ప్రేమ ఎవరిని మోసం చేసేది కాదు. అందుకే యవన చెల్లి, యవన తమ్ముడు, యవన కాలంలో ఎవరెవరో మాటలు నమ్మి ప్రేమలో పడి నీ జీవితాన్ని నాశనం చేసుకోవద్దు. నీ మంచి యవన కాలంలో నీ శరీరాన్ని పవిత్రంగా కాపాడుకుని నీ జీవితాన్ని యేసయ్యకి అప్పగించగలిగితే మంచి భవిష్యత్తు నీకు ఇస్తాడు. అనేక మందికి పెట్టే స్థితిలో దేవుడిని ఉంచుతాడు. Thank you so much. God bless you.